నెల్లూరు నగరంలోని పొగతోట నందు ఈరోజు అట్టహాసంగా లిటిల్ బ్రెయిన్ చిన్నపిల్లల న్యూరో క్లినిక్ సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. నెల్లూరు ప్రజలందరూ కూడా చిన్న పిల్లల్లో న్యూరో సమస్యలకు అడ్వాన్స్ టెక్నాలజీతో చికిత్స చేయబడునని డాక్టర్ బ్రహ్మిని కుర్రాయి తెలియజేస్తూ, కావున నెల్లూరు ప్రజలు తమ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ ప్రారంభోత్సవానికి నెల్లూరులోని ప్రముఖ పేరుగాంచిన డాక్టర్స్, రాజకీయ నాయకులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
నేను కొత్తగా నెల్లూరులో మన ఫస్ట్ టైం చిన్నపిల్లలు మెదడుకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకి వైద్యం అందించేలాగా క్లినిక్ ఓపెన్ చేశాను. లిటిల్ బ్రెయిన్స్ చైల్డ్ న్యూరో క్లినిక్, అనిల్ diabetic సెంటర్లో, పొగతోట, నెల్లూరు. ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ ఓపెన్ అయిందండి. మా దగ్గర అన్ని రకాల మెదడుకి సంబంధించిన పరీక్షలు చేయబడతాయి. లైక్ ఈఈజీ, వీడియో ఈఈజీ సదుపాయం ఉంది. ఒక గంట, ఇరవై నాలుగు గంటల వీడియో ఈఈజీ సదుపాయం ఉంది. అంటే చిన్నపిల్లలకి ఫిట్స్ వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అది తెలుసుకోవడానికి అత్యాధునిక పరికరాలు మా దగ్గర ఉన్నాయి. అదే రక అదే విధంగా మా దగ్గర రకరకాల థెరపీలు ఉన్నాయి. Physiotherapy, speech therapy, occupational therapy, పర్టికులర్గా ఆటిజం, హైపర్ యాక్టివ్ చిల్డ్రన్కి, కొంచెం మైండ్ ఇంటెలిజెంట్ తక్కువ, ఐక్యూ తక్కువ ఉన్న పిల్లలకి వాళ్ళ.